అధిక బరువు అనేక సమస్యలకు కారణం. సాహితీ యోగా ఆన్లైన్ క్లాసులో జాయిన్ అవ్వండి.
జనరల్గా ఎవరైనా దొంగతనం చేస్తూ అడ్డంగా దొరికితే ఏం చేస్తాం? పోలీసులకు అప్పగించడమో లేదంటే చితక్కొట్టడమో చేస్తుంటాం. కానీ ఓ చోట ఈ రెండూ చేయడంతో పాటు మరో పని కూడా చేశారు. అదేంటనుకుంటున్నారా? దొంగను దేహశుద్ధి చేస్తున్న క్రమంలో ఆకలేస్తుందని చెప్పడంతో ఏకంగా పులిహోర తినిపించారు. ఇంతేకాదు, కడుపు నిండా తిన్న తర్వాత అతడిని చితకబాది ఆ తర్వాత పోలీసులకు అప్పగించారు. వినడానికి కాస్త కామెడీగా ఉన్నా ఇది నిజం. తాజాగా వెలుగు చూసిన ఈ ఘటనకు సంబంధించిన దృశ్యాలు ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారుతున్నాయి. ఇంతకు ఈ ఘటన ఎక్కడ జరిగిందనే కదా మీ డౌట్? అయితే ఈ స్టోరీ చూసేయండి. విషయానికొస్తే నల్గొండ జిల్లా నార్కట్పల్లి మండలం ఎల్లారెడ్డిగూడెం గ్రామంలో పోగల గణేష్ అనే యువకుడు వరుస చోరీలకు పాల్పడుతున్నాడని సమాచారం. అయితే ఈ విషయం తెలుసుకున్న గ్రామంలోని కొందరు యువకులు ఎలాగైనా గణేష్ ని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకోవాలని కాపుగాశారు. అయితే ఈ క్రమంలోనే గణేష్ ఇటీవల ఓ రోజు రాత్రి గ్రామంలోని ఓ ఇంట్లో చోరీకి వెళ్లాడని ఆ యువకులు తెలుసుకున్నారు. ఇక ఇదే మంచి తరుణమని భావించిన యువకులు చోరీ చేస్తుండగా అతగాడిని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకుని ఓ స్తంభానికి కట్టేసి చితక్కొట్టారు. అయితే ఈ క్రమంలోనే గణేష్ ఆకలిగా ఉందని అమాయకంగా ఏడుస్తూ చెప్పడంతో ఆ యువకులు చలించిపోయారు. వెంటనే వినాయకుడి మండపంలో ఉన్న పులిహోర తెచ్చి కడుపు నిండా తినిపించారు. ఇంతటితో వదిలేశారా అంటే అది లేదు. తిన్నది పూర్తవగానే ఆ యువకులు మరోసారి అతడిని చితకబాదారు. ఇంతేకాకుండా ఎన్నిసార్లు దొంగతనం చేశావని గణేష్ను ప్రశ్నించగా గుడిలోనే రెండు మూడు సార్లు చేశానని తెలిపాడు. ఒకసారి మూడు వేలు, మరోసారి ఐదు వేలు చోరీ చేసినట్లుగా ఆ యువకుడు ఒప్పుకున్నాడు. అనంతరం ఆ యువకులు అతడిని పోలీసులకు అప్పగించారు. ప్రస్తుతం ఈ ఘటనకు సంబంధించిన దృశ్యాలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. దీనిపై కొందరు నెటిజన్స్ ఒక్కొక్కరు ఒక్కోలా కామెంట్స్ చేస్తున్నారు. కొడితే కొట్టారు గానీ ఆకలి అని అడిగినప్పుడు చేత్తో తినిపించారు చూడు, మీ మంచి మనసుకు శభాష్ అని కొందరు కామెంట్ చేయగా, రే ఎవర్రా మీరంతా అని మరికొందరు కామెంట్ చేశారు. ఇంతకు మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి.